Saraina Ruchuluki స్వాగతం. ఈరోజు మన వంట అండి దోసకాయ పప్పు. దోసకాయ పప్పు వచ్చి అందరూ చింతపండు ముక్కల భాగం చింతపండు వేసే చేస్తారు అందరూ. తర్వాత నిమ్మకాయ పిండి చేసుకుంటారు. ఈరోజు నేను కొంచెం వెరైటీగా చేస్తున్నాను. చింతకాయ, పాత చింతకాయ తొక్కేసి చేస్తున్నాను. చాలా కమ్మగా ఉంటుంది. ఇది కొంతమంది తెలియకపోవచ్చు, అందుకే ఎలా ఉంటుందో మీకు చేసి చూపిస్తాను ఈరోజు వంట. చూడండి, దానికి కావాల్సిన పదార్థాలు: ఒక దోసకాయ అండి, కొంచెం పండుగా ఉండాలి దోసకాయ ఒకటి, ఒక టమాటా వేసుకున్నాను, కొంచెం మీకు తగినంత పచ్చిమిరపకాయలు, ఒక ఎర్రగడ్డ, ఇదిగోండి కొంచెం కందిపప్పు నానబెట్టేసాను. Chinthakaaya Thokku అండి, ఇది పాత చింతకాయ తొక్కు. దగ్గర దాపు ఇది బాగా ఒక సంవత్సరం అయిపోయింది. ఇది మనం స్టాక్ పెట్టుకుంటాం కదా దంచుకొని, అదనమాట Chinthakaaya Thokku. ఇది వేసి మనం ఈరోజు దోసకాయ పప్పు అది ఎలా చేసుకుంటాం చూస్తాం. చూడండి, పచ్చిమిరపకాయలు తరిగేస్తున్నాను. ఒక టమాటా వేసుకుంటున్నాను నేను. మీరు కావాలంటే ఇంకో టమాటా కూడా వేసుకోవచ్చు. నాకు పప్పు ఎక్కువైపోద్దని నేను కొంచెంగా చేస్తున్నాను కదా, అందుకని నాకు సరిపోతుంది. ఇంకో టమాటా వేసినా కూడా బాగా కమ్మగా ఉంటుంది. అలాగే ఇవన్నీ తరిగి పెట్టేసుకుంటాను. ఈ దోసకాయ కూడా పొక్కు తీసి ముక్కలు చేసి పెట్టేసుకుంటానండి. పొక్కు తీసేసుకున్నాను. ఇవి చేదు కూడా ఉంటాయి ఒకసారి ఈ దోసకాయలు. మనం ఒకసారి ముక్క తిని చూసి చేదు చూసుకొని వేసుకోవాలి. బాగా చేదు ఉంటాయండి దోసకాయ, బీరకాయ, దోసకాయ ఇవన్నీ చేదు ఉంటాయి కొంచెం. అందుకని కొంచెం తిని చూసి అమ్మని వేసుకోవాలా. ఇంక ఇవన్నీ తరిగేసుకుంటాం అండి. కుక్కర్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటాము. ఆయిల్ కాగిన తర్వాత కొంచెం కందిపప్పు తరిగి పెట్టేసుకున్నాము, వేసేసుకుంటాం. కందిపప్పు కొంచెం వాడిందంటే తర్వాత టమాటా, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, సగం ఎర్రగడ్డ తిరమాత చేసుకున్నాం. ఒక గడ్డ సరిపోతుంది. ఇది కూడా కొంచెం వాడి చేసుకుంటాం.
ఇదిగోండి దోసకాయ కూడా వేసుకుంటాం. ఇది కూడా కొంచెం వాట్ చేసుకుందాం. దోసకాయ కూడా కొంచెం వాట్ చేస్తాం. కొంచెం పసుపు వేసానండి. కొంచెం ఇంగ వేస్తున్నాను. వేసిన తర్వాత నీళ్ళు పోసేసి తగిన నీళ్ళు పోసి ఉడకబెట్టేస్తాం. వేసి ఒక 3 విజిల్స్ పెట్టి ఉడకబెట్టేసుకుంటామండి. అప్పుడు చూస్తాం. ఉడికిపోయింది బాగా, చూడండి బాగా ఉడికిపోయింది పప్పు, మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడే కదా మూత తీసానా. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇదండి పాత చింతకాయ తొక్కు, మనకి ఎంత పులుపు కావాలన్నా అంత. ఇది ఉప్పు తగ్గించేసుకుని, ఎందుకంటే దీంట్లో మనం ఉప్పు వేసి ఉంటాం. దీంట్లో నేను మెంతులు, ఉప్పు, పసుపు వేసి తొక్కి పెట్టానండి. బాగా సంవత్సరం అయిపోయింది. ఇది బాగా మగ్గుంది. ఇట్లా మగ్గింది వేసుకుంటే చాలా బాగుంటుంది పప్పులోకి. ఇది సరిపోద్దండి పులుపు, ఇంత మాత్రం సరిపోద్ది. ఇప్పుడు దీన్ని మనం ఈ వేడి మీద వేసాం కదా, ఎనిపేసుకుంటాం బాగా. ఆ చింతకాయ తొక్కు మెత్తగా ఎనిపేసుకుంటాం. ఇదండి బాగా ఎనిపేసాము. చింతకాయ తొక్కులో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉప్పు చూసుకున్నాను నేను, సరిపోలేదు, కొంచెం వేసుకుంటున్నాను, సరిపోద్దండి. అయిపోయింది. ఇంకా దీనికి మూత పెట్టుకుందాం. అండి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు పెట్టేసుకుంటాం మనం. నూనె కాగిన తర్వాత రండి ఒక ఎండుమిరపకాయ వేసుకుందాం. కొంచెం ఆవాలు వేసాను, కొంచెం జీలకర్ర వేసాను, ఇది కొంచెం మెంతులు పొడి అండి. అయిపోయిన తర్వాత తెల్లగడ్డ, తెల్లగడ్డ వేసిన తర్వాత ఎర్రగడ్డ వేసి బాగా ఎర్రగా వేయించాం. కొంచెం కరివేపాకు వేసుకుందాం.
కొంచెం ఆగండి. నెయ్యి ఉంటే నేతి పోపు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. నెయ్యి అయిపోయిందండి, అందుకని నూనె వేసి పెడుతున్నాను. ఈ మధ్య ఊర్లో లేను కదా, ఏం తెచ్చి పెట్టుకోవాలా, తెచ్చి పెట్టుకోవాలి ఇంకా అన్నీ. పప్పు పోసేస్తానండి, వేగిపోయింది. సరే కదా. పప్పు పెట్టేసాను. కమ్మటి మంచి వాసన వస్తుంది ఇది. చింతకాయ తొక్కేసి మీ ఇంట్లో ఉంటే ఎప్పుడైనా వేసి చూడండి మీరు. మన చింతపండు, నిమ్మపండు అన్నీ టేస్ట్ చూసేసి ఉంటాం. చింతకాయ తొక్కేసి దోసకాయ పప్పులో వండి చూడండి, ఎంత కమ్మగా ఉంటుందో. పాత తొక్కులు ఉంటాయి, దాన్ని వేసుకొని పప్పులో పోపు పెట్టుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకంతేనండి, ఇంక దించేస్తున్నాను. పప్పు మంచి వాసన వస్తుంది. మీరు ఒకరోజు చేసుకొని తిని చూడండి. చాలా కమ్మగా ఉంటుంది. Chinthakaaya Thokku కమ్మటి వాసన వస్తుంది, పప్పే మంచి వాసన వస్తుంది, కమ్మగా ఉంటుంది. చేసుకొని తిని ఎలాగుందో నాకు చెప్పండి. నా వంట మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి.